గణపతి రాజగణపతి హోటల్ రాజగణపతి.
పూమా మేడమా?
ఆ, పూలు ఉండాయి.
హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ టెంపుల్ వచ్చేసి ఏం టెంపుల్ మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది చాలామందికి, ఈ టెంపుల్ ఏంట్రా అనేసి. మన తమిళనాడులో ఫేమస్ అయిన Kanchi Kamakshi టెంపుల్ అందరికీ తెలిసే ఉంటుందిలేండి.
యాభై.
యాభై రూపాయలు, యాభై యాభై యాభై.
ఇక్కడ ఏంట్రా అంటే ఈ కంచికి ఒక రోజు వస్తే సరిపోదండి. మనము లిమిటెడ్ లిమిటెడ్ టైం పెట్టుకొని వస్తాం. అంటే వస్తాం కంచిలో Kanchi Kamakshi టెంపుల్, తర్వాత varadharaja Swamy అంటే బంగారు బల్లి వెండి బల్లి తాకేసి అవే ఫేమస్ అనుకొని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఒక టూ డేస్ మనం కానీ అక్కడే ఉన్నామనుకోండి, ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే, ఎంత ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయంటే ఒక్కొక్క టెంపుల్ గురించి చెప్తుంటే ఒకలాంటి గూస్ బంప్స్ లాగా వచ్చాయండి. అలాంటి కథలు అవన్నీ చెప్తూ వాళ్ళు చెప్తూ ఉంటే ఇంత మంచి ఫేమస్ అయిన టెంపుల్స్ ఉన్నాయా ఇక్కడ అనిపిస్తుంది. మనం హాల్ట్ అవ్వాలి, హాల్ట్ అయ్యి ఒక టూ డేస్ ఉన్నా కూడా సరిపోవేమో. అన్నీ అసలు ఎన్ని అసలు చోళుల కాలం నాటి పురాతన శిల్పాలతో చేసినటివి అవి ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయంట. సో కాబట్టి ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు మనం టూ డేస్ అయితే ఖచ్చితంగా స్పెండ్ చేయాలి. బట్ మేమైతే జస్ట్ ఇవి దర్శనం చేసుకొని వెళ్ళిపోయాం. కానీ తర్వాత అనుకున్నాం ఒక టూ డేస్ అలా ఉంటే బాగుండేది. చాలా మన మనకు తెలియని పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఇందులో ఏదో ఏదో అన్నారండి పేర్లు కూడా, ఉలగలందర్ పెరుమాళ్ టెంపుల్ అని, ఏకాంబరేశ్వర టెంపుల్ అని, చిత్రగుప్త టెంపుల్ అనేసి.
தாமரை இது நீலாம்பரி.
నీలాంబరా?
ம். இது இது வருஷத்துக்கு ஒரு முறை தான் வரும்.
నీలాంబరి. ఉమ్.
மூணு மூ- மூணு மாதம்
మూడు మాసం.
மூணு மாதத்துக்கு தான் பூக்கும். அக்கறை பூக்காது.
ఆ,
தாமரை வந்து எப்பவும் பூக்கும், இது பூக்காது.
ఆ, ఆహా.
కైలాసనాథుని ఆలయము, కృష్ణుడి దేవాలయము. మనకు చిత్రగుప్తుడు అంటే తెలుసు కదండి, మన పాపాలన్నీ రాస్తూ ఉంటాడు. మనకు కేతు పూజ అంటే కేతుకు సంబంధించిన ఏదైనా దోషాలు ఉంటే ఇక్కడ బాగా పోతాయంట. చిత్రగుప్తుని ఆలయం అనేది ఉందంట ఇక్కడ, బట్ మేమైతే వెళ్ళలేదు. సో ఇది వచ్చేసి మనకు Kanchi Kamakshi టెంపుల్. నిజంగా ఎంత బాగుంటుందో అమ్మవారు ఇక్కడైతే కొలువై ఉంటారండి. మనకు లోపలంతా కెమెరాలో లేదు, మాకు దర్శనం అయిన తర్వాత జస్ట్ వ్యూ అలా తీస్తున్నా నేను. ఎంత బాగుందంటే మనకు Kanchi Kamakshi అంటే కా అంటే లక్ష్మి అని, మా అంటే సరస్వతి అని, అంటే అక్షి అంటే కన్ను, అంటే కామాక్షి దేవి అంటే లక్ష్మీదేవిని సరస్వతీదేవిని కన్నులుగా కలదని అర్థం కదా. చాలామందికి తెలుసులేండి ఇది. ఈ Kanchi Kamakshi ఆలయం కూడా మనకు అష్టాదశ పీఠాలలో ఒకటనేసి చెప్తారు కదా. ఈ ప్రదేశంలో సతీదేవి నాభి పడిందని చెప్తారు కదండి. సో మీరు ఇలా ఒక అంటే తమిళనాడు సైడు ఏదన్నా టెంపుల్స్ విజిట్ చేయాలంటే మనకు నవంబర్, డిసెంబర్, జనవరి ఇక్కడ ఈ త్రీ మంత్స్ బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే మనకు వెదర్ కూడా బాగుంటుంది, వాన ఉండదు, ఎండ ఉండదు, బాగుంటుందండి. అలాంటి వెదర్లో మనకు ఎన్ని టెంపుల్స్ అయినా కవర్ చేయాలనిపిస్తుంది. నిజంగా కంచిలో ఉండే ఎండకు మాడి మసైపోవాల్సిందేనండి, అంత ఎండలు ఉన్నాయి. అసలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయామన్నమాట, అంటే కాళ్ళు అలా గాలిపోతున్నాయి. సో మనము ఒకవేళ దర్శించుకోవాలంటే తమిళనాడు సైడు టెంపుల్స్ని ఆ త్రీ మంత్స్ బెస్ట్. ఈ టెంపుల్ వచ్చేసి varadharaja Swamy టెంపుల్. ఈ టెంపుల్ అండి ఇరవై ఐదు ఎకరాలలో ఉందంట అండి. నిజంగా ఎంత పెద్ద టెంపుల్ అంటే అబ్బా చాలా, అసలు ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే ఈ ఇరవై ఐదు ఎకరాలలో ప్రతి ఒక్క ఆలయం ఉండదండి. ఎంత బాగుంటాయంటే ఎంత స్పేషియస్. ఇంకా ఇరవై ఐదు ఎకరాలు అంటే చూడండి ఎంత బాగుంటుందో. సో మేము దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయట వస్తున్నాము. దీన్ని కూడా చాలా ప్రసిద్ధి కదండి. బంగారు బల్లి వెండి బల్లి తాకితే మనకు సకల దోషాలు పోతాయని చెప్తారు కదా.
ఇక్కడ దర్శనం అంతా అయినాక ఇంకా బయట జస్ట్ అలా వ్యూ తీస్తున్నాను అనమాట. నాకు ఇక్కడ ఒకటి నచ్చలేదండి, ఏంటంటే మనకు ప్రసాదాలు పెడతారు కదా, ప్రసాదాలు వచ్చేసి మనకు చేతుల్లోనే పెడుతున్నారు. నాకు ఆ చేతుల్లో పెట్టడం అనే కాన్సెప్టే నచ్చలేదు. ఇంకా బాగా మెయింటైన్ చేయొచ్చండి. ఇంకా ఏంట్రా అంటే అక్కడ మనకు తమిళనాడు సైడు, కంచి ఇటు సైడ్ అంతా ఎక్కువ ఎండలు ఉంటాయి కదా, భక్తులకి ఎంత అసౌకర్యంగా ఉంటుంది అంటే వాళ్ళని పైన పెద్ద షెల్టర్ ఏమని కాదు, కానీ కింద మనకు నేలపైన మనకు మ్యాట్స్ దొరుకుతాయి. ప్రతి ఒక్క టెంపుల్స్లలో చూస్తూ ఉంటాం చూడండి మ్యాట్స్ టైపు, అలాంటివి అయితే వేస్తే కంఫర్ట్గా నడిచేది అనుకుంటుంది. అక్కడైతే నిజంగా చిన్న పిల్లలతో సహా పరిగెత్తేస్తున్నారండి, ఇక్కడి నుంచి అక్కడికి ఎంత పరిగెడుతున్నారు. కొంతమంది అయితే అసలు మేము వెళ్ళలేము, అక్కడ నడవలేమని చెప్పి కూర్చునేస్తూ ఉంటారు. అంత ఎండ, కాళ్ళ నిప్పుల పైన నడిస్తే ఎలా ఉంటుందో అలా ఉండదండి. అసలు మెయింటెనెన్స్ నాకు అస్సలు నచ్చలేదు. సో.
లిటరలీ నేను అక్కడ పరిగెడుతున్నానండి, సెల్ పెట్టుకొని మూవ్ అయిపోతున్నా, అంత ఫాస్ట్గా పరిగెత్తాను. సో మీకు అలా షేక్ కూడా అందుకే అయింది ఆ వీడియో. సో ఇక్కడ మెయిన్ ఇదేంట్రా అంటే మనకు అనంత పుష్కరిణి. దీనికి చాలా చాలా కథలు చెప్తారు కదండి. మనకు పదహారవ శ పదహారవ శతాబ్దంలో మహమ్మదీయులు దండయాత్ర చేసినారని చెప్తారు కదా. అప్పుడు varadharaja Swamy గుళ్ళో దోపిడీ చేశారని, సంపదలనన్నీ దోచుకున్నారని. కానీ వరదరాజ స్వామినికి ఏమీ కాకూడదని అక్కడ మండపం అడుగు భాగంలో, అక్కడ ఉంది కదా మండపం నీళ్ళల్లో, దాని అడుగు భాగంలో స్వామిని భద్రపరిచారంట అండి వాళ్ళు. దాంట్లో నీళ్లు చేరకుండా మనకు ఇది ఉంటుంది కదా, వెండి వెండి పెట్టెలో ఉంచి మనకు ఆ కోనేట్లో అడుగు భాగాన భద్రపరిచారు అనేది ఉంది. మనకు ఆడ కనిపిస్తుంది కదా మధ్యలో, దాని కింద స్వామిని భద్రపరిచారు అను అనేసి ఒక అది నిజమే కదా అలా అంటారు. ఆ పెట్టెలో భద్రపరిచి మనకెవరు వరదరాజ స్వామిని అక్కడ భద్రపరుస్తారంట. నలభై ఏళ్ళకు ఒకసారి బయటికి తీసి నలభై ఎనిమిది రోజులు వసంత మండపంలోంచి పూజలు చేసి తర్వాత భక్తులకు దర్శనం ఇస్తారంట. ఇది చాలా ప్రసిద్ధి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసుంటుంది. అది ఫస్ట్లో కనిపించకపోతే వాళ్ళు వేరే స్వామిని పెట్టి పూజలు చేసేవాళ్ళు. కానీ అక్కడ పుష్కరిణి అంతా ఎండిపోయినాక ఆ బాక్స్ అనేది బయటపడిందంట. దాన్ని ఓపెన్ చేసి చూస్తే స్వామివారు చెక్కు చెదరకుండా అలాగే ఉన్నారంటండి. అప్పటి నుంచి నలభై ఏళ్ళకు ఒకసారి నలభై ఎనిమిది రోజులు పూజలు చేసి దర్శనం తర్వాత మళ్ళీ అదే స్థానంలో పెడతారు అనేది ప్రతీక అనమాట. సో ఓపిక ఉండాలే కానీ అండి, మనకు కంచిలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. నాకు బాగా అనిపించిన దేవాలయం వచ్చేసి చిత్రగుప్త ఆలయం. అది చూస్తాం అనుకున్నాం, బట్ అది కుదరలేదు. ఒక అంటే ఒక టైం పీరియడ్ పెట్టుకొని వచ్చినాం కాబట్టి ఇంకా వెళ్ళిపోవాల్సి వచ్చా. కానీ ఇది వచ్చేసి నూరు స్తంభాల మండపం. ఇక్కడైతే ఆర్కిటెక్చర్ ఉండదండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి ఓపిగ్గా చూడాలి. అప్పటికే మామూలు ఇది కాలేదు, అంటే అంత సఫకేషను, అంత ఎండ ఉండే. మీకు ఇక్కడ చూస్తుంటే చూడండి గోపురము, పైన ఆకాశము చాలా బాగుంది చూసేదానికి. బట్ అక్కడైతే మామూలుగా లేదండి అసలు. సమ్మర్లు ఒక పది సమ్మర్లు కలిస్తే వస్తే ఎలా ఎండ వస్తుందో అలా ఉండదు అక్కడ. సో ఇది బయటికి వచ్చేసిన తర్వాత బయట నుంచి వ్యూ పాయింట్ సూపర్ అంటే సూపర్ ఉండదు. సో అదే చెప్తున్నాను కదా, నేను చెప్పిన త్రీ మంత్స్ కానీ తమిళనాడు సైడ్ టెంపుల్స్ని విజిట్ చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో దీని తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తున్నానండి. మామూలుగా వచ్చి వరలక్ష్మి వ్రతము అలా చేసుకుంటాం కదా, అది చాలామంది ఇంకా అమ్మవారి ముఖం పెట్టుకొని తర్వాత చీరలు కట్టుకొని ప్ర ప్రతిమను పెట్టుకొని చాలా అంటే చాలా హంగమగా చేస్తారు. బట్ అలా చేయడం కూడా నాకు చాలా ఇష్టం. కానీ అది నాకు apply కాదేమో అనిపించిందండి. ఎందుకంటే నాకు పటం పెట్టుకొని చేస్తేనే చాలా చక్కగా అనిపిస్తుంది.
అది ఎందుకో చెప్పలేను, కానీ నేను అమ్మవారి విగ్రహంలాగా పెట్టి చీరలు కట్టి పెట్టుకుంటే నాకు అది సెట్ అవ్వలేదు, కలశం పెట్టినా సెట్ అవ్వలేదు. సో అందుకని నార్మల్గా నేను ఎలా పెట్టుకుంటా ఉన్నానో, ఫస్ట్లో ఎలా పెట్టుకుంటా ఉన్నానో యాజ్ it is అలాగే పెట్టుకున్నాను. ఇంకా ఎప్పటికీ ఇలాగే పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు సెట్ కాంది, నేను అసలు దాని జోలికి కూడా కాదు కదా, దాని సైడ్ కూడా చూడను. సో అలా ఆ రోజు చక్కగా ఇంటి ముందర ముగ్గులు వేసుకొని ఒక పాట్లో మనకు అదే పెడతాం కదా, వాటర్ వేసి పాట్లో మొత్తం ఫ్లవర్స్ అంతా వేసుకొనేసి తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే చేయటానికి వెళ్ళిపోయాను. ఆ రోజు ప్రసాదాలు కూడా యాక్చువల్లీ అండి వీడియో కథ చెప్దాం అనుకున్నాను. యాక్చువల్లీ వీడియో అయితే మొత్తం ఆ రోజు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేసి ఆ డేటు అన్నీ కూడా పెట్టేశానండి. పెట్టేసి నేను అప్లోడ్ అని పెట్టేశాను, ఆ డేట్కి అప్లోడ్ అవ్వాలని. బట్ నేను అది అప్లోడ్ కొట్టకుండా పెట్టేశాను. తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత నేను ఎడిటింగ్ చేద్దామని చూస్తే అసలు ఈ వీడియో అప్లోడే కాలేదండి. ఓ అట్లా ఉండదు మనకు మైండ్ అనేసి మళ్ళీ అప్పటిప్పటికి అప్లోడ్ చేసేసాను. ఇక్కడ వచ్చి ఆ రోజు ఏంట్రా అంటే మన pulihora చేశాను, చింతపండు వేసుకొని pulihora, దద్దోజనము, తర్వాత వచ్చేసి తీపి గారెలు, తర్వాత నార్మల్ గారెలు, తర్వాత వచ్చేసి ఫ్రై ఒకటి చేశాను, పొటాటో ఫ్రై చేశాను. పొటాటో అరటికాయ రెండు ఉండే కాబట్టి రెండు కలిపి చేసేసాను. ఒక ఫైవ్ ఐటమ్స్గా చాలా సింపుల్గా నార్మల్గా చేసేసాను. ఎందుకంటే ఇంకా పాయసము అవంతా కూడా తినరండి, అందువల్ల నేను ఏంట్రా అంటే ఇట్లా వడలు తీపి వడలు చేశాను. మనకు తీపి ఉండాలి కదా అమ్మవారికి అన్నట్టు ఇలా చేశాను. ఇంకొక వారం ఉంటుంది కదా, అప్పుడు కొంచెం పాయసం చేసి అమ్మవారి వరకు పెట్టుకుందాం అని చెప్పేసి ఇలా చేసుకొని చాలా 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 సింపుల్గా నార్మల్గా మామూలుగా నేను పూజ రూమ్లోనే చేసుకుంటాను. బట్ నాకు ఇక్కడ మనం అర్చన అవన్నీ చేస్తాం కదండి, పూలతో ఇలా మనము అష్టోత్తరం అలా చదివినప్పుడు నాకు ఫ్రీగా ఉండాలి, కంజెస్టెడ్గా ఉంటే నాకు నచ్చదు. అందుకని ఇక్కడ ఈశాన్యములో ఒక ఒక దగ్గర ఫ్రీగా ఉండే దగ్గర పెట్టుకొని హ్యాపీగా చేసుకుంటున్నాను. సో అలా నేను ఆ రోజు చేసుకున్నాను అనమాట. సో ఇది అండి ఈరోజు వీడియో. అయితే మీకు నచ్చితే like, share, comment and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.